మైక్ పట్టుకుంటే చాలు రెండు గంటలు మాట్లాడతారు తనే. రెండో వాడికి నో ఛాన్స్ అట్ ఆల్, ఉత్సవ విగ్రహాలుగా ఉండాల్సిందే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం వర్ధిల్లటం కోసం ఏమిటి ఈయన ఆలోచన విధానం అని కూడా మీరు అడగవచ్చు. ఆయనకున్నటువంటి ఒక ప్రత్యేకమైన ఆలోచన విధానం ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుఃఖం పోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆకలి పోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతరాలు పోవాలి, ఈ రాష్ట్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించినట్టుగా, కళ్ళగన్నట్టుగా, కులరహితంగా, లేకపోతే ఉన్నవాడు లేనివాడు దీన్ని బ్రిడ్జ్ చేసుకునే క్రమంలో పరిపాలన ఉండాలని చెప్పి చేస్తున్నటువంటి జగనన్న ఆలోచన విధానాన్ని ఈరోజు ప్రజలందరికీ చెప్పడం కోసం ఇదిగో వెంకటరామరెడ్డి గారు చేస్తున్నటువంటి అంకితమైనటువంటి రాజకీయాలు పేదరిక నిర్మూలన కోసం జగనన్న ఆలోచనని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడో రాష్ట్రమంతా తిరిగి జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలని చెప్పే క్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం ఆశించాడో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం, డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఈ దేశం అభివృద్ధి చెందిన దేశాల సరసన ఎందుకు లేకుండా పోయింది? అబ్దుల్ కలాం ఏం భావించాడు? అబ్దుల్ కలాం యాభై వేల మందితోటి మాట్లాడితే యాభై వేల మందిలో ఈ దేశం అభివృద్ధి చెందడం కోసం మనం ఏం చేయాలి అనే ఒక ఆలోచన తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న సమయంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నంబర్ వన్గా నిలబడుతున్న సమయంలో ఇదిగో కొన్ని పిచ్చి కుక్కలు, కొన్ని కుక్కమూతి పిందులు జగన్ని ఓడించడమే ప్రధానమైన లక్ష్యంగా భావించి ముందుకొస్తున్న నేపథ్యంలో నిజం నిద్రలేసే లోపల అబద్ధం ప్రపంచమంతా తిరిగి వచ్చిందట. ఈ అబద్ధాన్ని తరిమి కొట్టడం కోసం ఇదిగో మా ఒంటి మీద స్వేద బిందువులు ఉన్నాయి, ఈ స్వేద బిందువులే సాక్ష్యం. రాళ్లు పండే రాయలసీమలో కూడా మేము రత్నాలు పండించి తీరుతామని ఈరోజు ఒక నినాదానికి వచ్చారు. మా ఒంటి మీద స్వేదం భూమిలో చినుకు పడకపోయినా సరే పైన ఉన్నటువంటి ఆకాశం వైపు చూసి వర్షాన్ని కురిపించేటటువంటి ఒక దృక్పథం ఉన్నటువంటి నాయకత్వం ఈరోజు కనబడతా ఉంది. దీన్ని ఛాలెంజ్ చేయడం కోసం ఈరోజు అబద్ధాల కోర్లుగా మా ఉన్నటువంటి వీళ్ళు మాట్లాడే ప్రతి దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మనమందరం కూడా చేసినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని, మాట్లాడుతున్న అబద్ధాలని ఖండించకుండా పోయామంటే అదే నిజం అనుకుని నమ్మే ఒక వాతావరణం. కొన్ని పత్రికలు ఒకటి రెండు, కొన్ని ఛానల్స్ పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం దాకా అదే పనిలో ఉండిపోయాయి. ఆ ఛానల్స్కి ఇంకో పని లేదు, ఆ పత్రికలు ఇంకో పని లేదు. అన్ని అబద్ధాలు రాయటం చేతనైతే మీరు నమ్మండి అని చెప్పడం, సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పడం మీరు నమ్మండి అని చెప్పడం. కాబట్టి Y S R Congress party has decided, ఏది ఏమైనా సరే ఈ యుద్ధంలో పేదలే గెలుస్తారు. సంపన్నుల తరపున ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో దింపుడు కళ్యాణ్ ఆశతోటి ఇదిగో మేమే గెలుస్తున్నాం, మేమే గెలుస్తున్నాం అని చెప్పుకొని ప్రజల మనోభావాల్ని, ఆలోచనని మార్చడం కోసం మైండ్ గేమ్ ఆడుతున్నటువంటి వీళ్ళని ఖచ్చితంగా ప్రజా కోర్టులో శిక్షించాలని, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యున్నతమైనటువంటి స్థానంలో రెండవసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయడానికి ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నది, ఈ బస్సు యాత్ర జరుగుతూ ఉన్నది, ఈ విధంగా పబ్లిక్ మీటింగ్ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు.